ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి భారత రాజ్యాంగ 75వ దినోత్సవం శుభాకాంక్షలు మనమందరము వింటా ఉన్నాం, శుభాకాంక్షలు చెప్తా ఉన్నారు. రాజ్యాంగం రాసి మరి అంబేద్కర్ గారు నిజంగా భార్య పిల్లల్ని వదిలేసి కూడా రాజ్యాంగాన్ని మన చేతిలో పెట్టారు. మరి ఈరోజు లాయర్లకు, రాజకీయ నాయకులకే కాదు, రాజకీయ నాయకులకు లాయర్లకే కాదు, రాజ్యాంగము ప్రతి ఇంట్లో రాజ్యాంగం అనేది తెలియాలి. ఎందుకు చెప్తున్నా అంటే, ఈరోజు మనము ఎన్ని పోరాటాలు చేసినా, ఎన్ని నినాదాలు చేసినా లాభం ఏముంది? రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకున్నప్పుడే రాజకీయంగా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు రాజ్యాంగం అనేది పేదవాళ్లకు, చదువుకున్న అబ్బాయిలకు, అమ్మాయిలకు మెయిన్ రాజ్యాంగం అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. వాళ్ళు రాజకీయంలోకి రావాలి. అయితే ఇప్పుడు ఎవరికి వర్తిస్తుంది రాజకీయము? నిజంగా డబ్బున్న వాళ్ళకు, పెద్ద పెద్ద లీడర్లు, అట్లాంటి వాళ్ళే రాజకీయాలు వెళ్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళు ముందుకు రావాలి, వాళ్ళు పార్లమెంట్లో రావాలి, ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలి. చదువుకున్న ఎప్పుడైతే యువత ముందుకొచ్చిందో, రాజ్యాంగాన్ని ఫస్ట్ రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి భార్య పిల్లల్ని వదిలేసి మన కోసమని ఆ రోజు అంత కష్టపడి రాత్రులు పగలు అందరినీ వదిలేసి మన కోసం, ప్రజల కోసం, దేశం కోసము మొత్తం ఫ్యామిలీని వదిలేసి రాజ్యాంగాన్ని మన చేతిలో పెడితే, ఈరోజు రాజ్యాంగము కోసం చాలామందికి ఇంకా యువతకు తెలుసు, కొంతమందికి తెలిసినా తెలియనట్టే గమ్ముగా ఉంటున్నారు. కాబట్టి మనము ఈరోజు ఒకరొకరము ఏమి చేయలేము. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు ప్రతి ఇంట్లో రాజ్యాంగం తెలుసుకొని నిజాయితీగా ఒక చదువుకున్న అబ్బాయిని, పేదవాళ్లను రాజకీయంలో దిగితే అసొంటి వాళ్ళు సర్పంచులు కావాలి, అసొంటి వాళ్ళు ఎమ్మెల్యేలు కావాలి, అసొంటి వాళ్ళు ఎంపీలు కావాలి. అప్పుడే పేదవాళ్ళు న్యాయం జరుగుతుంది. ప్రతి ఒక్క పేదవాళ్ళ కోసము ఎక్కడ గరీబోగా ఉండొద్దు అనమాట. సూట్ వేసుకొని ఉండాలి. ప్రతి ఒక్క గరీబోళ్ళు కూడా సూటుతోటి ఉండాలన్నమాట. ఆ రకంగా కలలు కన్నాడు. గరీబోళ్ళు రాజకీయంలోకి రావాలి.
ప్రతి పేదవాడు అనే వాళ్ళు రాజకీయాలకు రావాలి, ప్రతి ఒక్కరు డెవలప్ కావాలని, చక్కగా సూటు బూటుతోటి ఉండాలని కలలు కన్నాడు అంబేద్కర్. వాళ్ళ భార్య పిల్లల్ని కూడా వదిలేసి రాజ్యాంగాన్ని రాస్తే, ఈరోజు రాజ్యాంగం కోసం చాలామందికి, కొంతమందికి తెలిసినా తెలియనట్టే ఉంటున్నారు. ప్రతి ఒక్కరు రాజకీయంలోకి రావాలి, గరీబ్ వాళ్ళు, అప్పుడే న్యాయం జరుగుతుంది. ఎందుకంటే డబ్బు ఉన్న వాళ్ళే రాజకీయంలోకి వస్తే డబ్బు ఎట్లా సంపాదించాలనేదే తెలుస్తుంది వాళ్ళకి. గరీబోడు రాజకీయాలకు వచ్చి గరీబోడు ఎమ్మెల్యేలు అయితే, గరీబోడు సర్పంచులు అయితే, పేదవాళ్ళు ఏ విధంగా నాలాగా నేను పేదవాడిని, పేదవాళ్ళను ఉన్నత స్థాయికి తీసుకుపోవాలని ఆలోచనలు పేదవానికి వస్తుంది. అట్లాంటి వాళ్ళు రాజకీయాలకు వస్తుర్రా? అట్లాంటి వాళ్ళు రాజకీయాలు నిలబడుతుర్రా? నిలబడిన జనాలు ఓటేస్తున్నారా? డబ్బులకు, మందు బాటీలకు ఓటేస్తున్నారు తప్ప, అప్పటి పూర్తి ఒక్క రోజు రెండు రోజుల కోసం ఓటు అమ్ముకుంటున్నారు తప్ప, మన పిల్లలు, చదువుకున్న పిల్లలు ఏమవుతున్నారు, మన అమ్మాయిలు ఏమవుతారు, వాళ్ళకు జాబులు దొరకకపోతే వాళ్ళు ఏమవుతారు అనే ఆలోచనలు ఉన్నాయా?